కుక్కునూరు మండలం వింజరం పంచాయతీ నందు పంచాయతీ సెక్రటరీ కంకిపాటి తాతారావు ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. పంచాయతీ ఉప సర్పంచ్ పరపటి వెంకటేశ్వర్లు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. పంచాయతీ సెక్రటరీ కంకిపాటి తాతారావు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మదిన సందర్భంగా వింజరం పంచాయతీ నందు ODF plus కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో పిసా కమిటీ కార్యదర్శి పనుబెల్లి బాబు, మాజీ society president Kareti Apparao, Telugu Desam party నాయకులు గుర్రం ఉదయ్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు యలమందల కృష్ణయ్య, వీరమల్ల ప్రవీణ్, అంగన్వాడీ టీచర్స్, ఆశా వర్కర్స్, వింజరం పంచాయతీ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
అంబేద్కర్ గారి గురించి తక్కువ జనమైనా నేను ఎక్కువ జనం వస్తారని ఎక్స్పెక్ట్ చేశాను దానికోసం. కానీ మా సచివాలయంలో
అవి కూడా అమలుపరిచే బాధ్యత నాది. పెన్షన్లో అర్హులైన వారికి పెన్షన్ పెట్టడం కావచ్చు, లేకపోతే ఇంకా ఏమైనా అర్హత లేని వారికి పెన్షన్స్ అన్ని
అవ్వచ్చు, సెంట్రల్ అవ్వచ్చు, సెంట్రల్ కానీ స్టేట్ కానీ ఏ సంక్షేమ పథకాలు కానీ పెన్షన్లకి సంబంధించి కానీ ఏ విధానాలు ఉన్నా అపార్ అని చెప్పేసి ఒకటి వచ్చింది. అంటే మీకు తెలియకపోవచ్చు, అపార్ అని చెప్పేసి స్కూల్ సిస్టమ్కి ఒక నెంబర్ క్రియేట్ అయింది. ఆ నెంబర్కి సంబంధించి ఏదైనా సమస్యలు ఉన్నా ఇట్లాంటి అన్నింటినీ కూడా వెల్ఫేర్ గారు మీకు చేస్తా. కార్యదర్శి కింద ఎన్నికైన ఏనా మేడం గారు ఒకసారి వచ్చి మీ విధులేంటి, మీరు ఏమేం చేస్తుంటారో చెప్పండి. స్టాఫ్ అందరూ కూడా స్టార్ట్ చేయండి. తర్వాత పెనుమల బాబు గారు కరెక్ట్
సరే.
ఓకేనా? దాని కారణంగా గ్రామ సభ నిర్వహించబడింది. కాబట్టి ఈ గ్రామ సభకు వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తాను. ముందు అంబేద్కర్ గారిని ఒకసారి గౌరవించుకోవాలి కాబట్టి పూలదండలు వేసి మనం ఒకసారి ఆయన గౌరవించుకుని తర్వాత కార్యక్రమం గురించి మనం మాట్లాడుకుందాం. ఇంకెవరన్నా నేను చెప్పాను కదా, ఆధార్ కార్డులు దిగవలసిన పిల్లలు ఎవరైనా ఉంటే కనుక మీరు ఫోన్ చేసి రప్పించండి. గ్రామ సభ ఏప్రిల్ 14వ తేదీన గ్రామ సభ కూడా ఏర్పాటు చేయాలి కాబట్టి ఏర్పాటు చేసాం. మీకు ఏ విధమైన సమస్యలు ఉంటే కనుక డిఏ గారి దగ్గర దరఖాస్తులు పెట్టుకోవడానికి, అప్లికేషన్ పెట్టుకోవడానికి రిజిస్టర్ ఉంది. మీరు ఏ దరఖాస్తు అయినివ్వండి, మా పరిధిలో అయ్యేవి మేము చేసి పెడతాం. మా పరిధిలో కానివి మీరు ఎవరికైతే దరఖాస్తు పెట్టుకున్నారో ఆ పరిధి వాళ్ళకి మేము పంపిస్తాం. అట్లాగే ఇప్పుడు చిన్నపిల్లలకి ఆధార్లు లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే అసలు ఆధార్ ఎన్రోల్మెంట్ అవ్వకుండా, రెండోది ఆధార్ కార్డు ఉన్నా కానీ ఫోన్ నెంబర్ లింక్ లేకుండా, తర్వాత ఆధారు ఫింగర్స్ అప్డేట్ లేకుండా ఉన్నారు. కాబట్టి ఈ రోజు రేపు ఇక్కడ ఇదే కార్యక్రమం ఆధార్ అప్డేట్ జరుగుతూ ఉంటుంది. చిన్నపిల్లలు ఎవరున్నా మీరు ఎక్కడున్నా కానీ రప్పించండి, ఆధార్ కార్డులు అప్డేట్ చేయించుకోండి. ఎందుకంటే ఓటీపీ కంపల్సరీ వాళ్ళ ఫోన్కి ఓటీపీ వెళ్ళాలి.
కాబట్టి అప్డేట్ చేయించుకోవడానికి ఈ రోజు రేపు ఆధార్ సెంటర్ ఉన్నారు. ఆల్రెడీ ఇప్పుడు ఆధార్ సెంటర్ లోపలే ఉన్నారు. ఇప్పుడు ఈ కార్యక్రమం అయిన ఒక అరగంట నుండి ఆధార్ సెంటర్ చేస్తారు. వచ్చిన వాళ్ళు అప్డేట్ చేయొచ్చు. ఏప్రిల్ 14వ తేదీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా గ్రామ పంచాయతీలో ODF plus అనే కార్యక్రమాన్ని, అంటే ప్రతి ఇంటికి మరుగుదొడ్డి ఉండాలి, అలాగే చెత్త చెదారం, తడి చెత్త పొడి చెత్త వేరు చేసి గ్రామ పంచాయతీ వారికి అప్పచెప్పిన ఎడల డంపింగ్ యార్డ్ అంటే SWM shed కాడికి తీసుకెళ్ళి దాన్ని ఎరువు కింద తయారు చేస్తారు. ఈరోజు 134వ జయంతి సందర్భంగా అంబేద్కర్ గారి ఆశయాల మేరకు మేము ఈ ODF ప్లస్ని ప్రకటించి గ్రామ పంచాయతీ మొత్తం తీర్మానం చేసి పాటించడానికి తగు చర్యలు తీసుకుంటున్నాము.